ఒక్కసారి అని అవకాశం ఇస్తే నలభై సంవత్సరాల నుంచి మిమ్మల్ని అంటిపెట్టుకొని బ్రతుకుతున్న కుటుంబం ధూళిపాళ్ల కుటుంబం. ఏ అండ మీకు ఏ రోజైనా అండగా ఉండేటువంటి కుటుంబాన్ని కాదనుకొని చిన్న పొరపాటు చేశారు. ఇక మళ్ళీ ఆయన రానన్నట్టుగా దొరికింది మొత్తం దోచుకుంటా పోతా ఉన్నాడు ఈ రోశయ్య గారు. ఇన్ని అంటే ఆరు వందల ఎకరాలు, ఎకరానికి మూడు కోట్ల చొప్పున దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు సంపాదించారు వాళ్ళు. ఈ రెండు వేల కోట్ల రూపాయలు కేవలం కిలారి రోశయ్య గారు ఒక్కళ్ళే తిన్నారంటే మీరు నమ్ముతారా? నేనైతే నమ్మను. దీంట్లో తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి వాటా ఉంది అని నేను చెప్తున్నాను. లేకపోతే ఈ రోజున నా మీద పోటీ చేయటానికి ఎంతో మంది భయపడి పారిపోతున్నారు. అతన్ని తీసుకువచ్చి అతన్ని తీసుకువచ్చి కేవలం ఒకే ఒక్క కారణంతో అతను ఈ రోజు నిలబడాల్సి వస్తుంది. ఎందు ఎందుయా అంటే, తిన్నావు కదయా రెండు వేల కోట్లు, ఆ కొంతన్నా ఖర్చు పెట్టు అని చెప్పి ఈ రోజున ఆయన్ని బలవంతంగా తీసుకొచ్చి పెట్టారు. ఆ మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను, ఒక్కసారి అవకాశం ఇస్తే ఏడు వందల ఎకరాలు మింగారు అంటే ఇక పార్లమెంటుకు వస్తాడంట ఆయన. అంటే ఇంకేం మింగుతావయ్యా అంటున్నాను. ఇక్కడ అందరూ అందరూ అప్పులు పాలై అల్లాడుతున్నారయ్యా, ఇంకా వాళ్ళ జేబులు కూడా కొడతావా అని అడుగుతా ఉన్నాను నేను ఈ రోజున.